ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. సమాజం, ప్రభుత్వ భాగస్వామ్యంతోనే సమర్థవంతమైన నీటి నిర్వహణ సాధ్యమవుతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలో సత్యసాయిబాబా శతాబ్ది ఉత్సవాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు హాజరుకానున్నారు. ఉగ్రవాదంపై ప్రపంచ దేశాలు జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబించాలని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ కోరారు. ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అడవులలో ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో కీలక నేత మద్వి హిడ్మాతో సహా ఆరుగురు మావోయిస్టులు మరణించారు. వార్తల వివరాలు. సమాజం, ప్రభుత్వ భాగస్వామ్యంతోనే సమర్థవంతమైన నీటి నిర్వహణ సాధ్యమవుతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వ్యాఖ్యానించారు. భారత్లో నీటి యాజమాన్యం అత్యవసరమని, ఎందుకంటే దేశంలో జనాభాతో పోల్చితే నీటి వనరులు తక్కువగా ఉన్నాయని వెల్లడించారు. న్యూఢిల్లీలో ఈరోజు ఆరవ జాతీయ నీటి అవార్డులు, జల్ సంచయ్ జన్ భాగీదారీ అవార్డులను రాష్ట్రపతి ప్రదానం చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీల స్థాయిలో నీటి సంరక్షణ, స్థిరమైన నిర్వహణకు ప్రాధాన్యతనివ్వాలని స్పష్టం చేశారు. నీటి వాడకాన్ని తగ్గించి సంరక్షణను పెంచే వినూత్న విధానాలను అవలంబించాలని రైతులు, పారిశ్రామికవేత్తలకు సూచించారు. సర్క్యులర్ వాటర్ ఎకానమీ, పునరావృత నీటి ఆర్థిక వ్యవస్థ ద్వారా పరిశ్రమలు నీటి వనరులని సమర్థవంతంగా వినియోగించుకోవచ్చని రాష్ట్రపతి పేర్కొంటూ,
सर्कुलर वाटर इकोनॉमी की प्रणालियों को अपनाकर सभी इंडस्ट्रीज तथा अन्य स्टेक होल्डर्स जल संसाधन का प्रभावी उपयोग कर सकते हैं। वाटर ट्रीटमेंट तथा सर्कुलेशन के साथ साथ कई इंडस्ट्रियल यूनिट्स ने जीरो फ्लूइड डिस्चार्ज का लक्ष्य हासिल किया है। हमारे देश में जल का अस्सी प्रतिशत उपयोग कृषि क्षेत्र में होता है, इसीलिए कृषि क्षेत्र में जल के सक्षम उपयोग पर सबसे अधिक जोर देने की आवश्यकता है।
ఈ అవార్డుల ప్రదానోత్సవంలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్, సహాయ మంత్రి వి సోమన్న పాల్గొన్నారు. మొత్తం పది విభాగాల్లో నలభై ఆరు మంది విజేతలకు రాష్ట్రపతి అవార్డులను ప్రదానం చేశారు. ఉత్తమ రాష్ట్రాల విభాగంలో మహారాష్ట్ర తొలి స్థానంలో నిలిచింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలలో రేపు పర్యటించనున్నారు. ముందుగా ఆంధ్రప్రదేశ్ చేరుకుని పుట్టపర్తిలోని భగవాన్ శ్రీ సత్యసాయిబాబా పవిత్ర మందిరాన్ని సందర్శిస్తారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతాబ్ది ఉత్సవాల్లో కూడా ప్రధానమంత్రి పాల్గొంటారు. సత్యసాయిబాబా స్మారక నాణాన్ని, స్టాంపులను ఈ సందర్భంగా విడుదల చేస్తారు. ఆ తరువాత ప్రధానమంత్రి తమిళనాడులోని కోయంబత్తూరుకు వెళ్లి దక్షిణ భారత సహజ వ్యవసాయ సదస్సును ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా తొమ్మిది కోట్ల మంది రైతులకు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా విలువైన పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత నిధులను విడుదల చేస్తారు. అనంతరం ప్రధానమంత్రి సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
ఉగ్రవాదంపై ప్రపంచ దేశాలు జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబించాలని భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ కోరారు. రష్యాలోని మాస్కోలో ఈ రోజు జరిగిన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ ప్రభుత్వాధినేతల మండలి సమావేశంలో జైశంకర్ మాట్లాడుతూ, వాతావరణ మార్పులు, కోవిడ్ మహమ్మారి వంటి అనేక పరస్పర సంఘర్షణలు చోటు చేసుకున్న ఈ యుగంలో మానవతా సహకారం చాలా కీలకమని అన్నారు. ఆగ్నేయాసియాలో వారసత్వ పరిరక్షణకు సంబంధించి భారతదేశం తన గణనీయమైన అనుభవాన్ని మధ్య ఆసియాకు విస్తరించడానికి సిద్దంగా ఉందని చెప్పారు. ఇటీవల సంవత్సరాలలో ఉగ్రవాదం, వేర్పాటువాదం, తీవ్రవాదం మరింత తీవ్రమయ్యాయని, ఈ బెదిరింపులను సమర్థించడం, కప్పిపుచ్చడం సాధ్యం కాదని జైశంకర్ స్పష్టం చేస్తూ,
The S C O was founded to combat the three evils of terrorism, separatism, and extremism. These threats have become even more serious in the years that have passed. It is imperative that the world display zero tolerance towards terrorism in all its forms and manifestations. There can be no justification, no looking away, and no whitewashing. As India has demonstrated, we have the right to defend our people against terrorism and will exercise it.
ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకం పీఎల్ఐ పథకంలో భాగంగా మూడవ విడతలో పదిహేడు నూతన దరఖాస్తులకు కేంద్ర జౌళి మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయం పెట్టుబడులను మరింత ప్రోత్సహించడంతో పాటు దేశీయ తయారీ రంగానికి ఊతమిస్తుందని మంత్రిత్వ శాఖ పేర్కొంది. చేనేత వస్త్రాలతో పాటు సాంకేతిక వస్త్ర రంగాల్లో ప్రపంచ దేశాలతో భారత్ పోటీని ఈ నిర్ణయం బలోపేతం చేస్తుందని వెల్లడించింది. కొత్తగా ఆమోదం లభించిన సంస్థలు రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టేందుకు సిద్దమవుతున్నాయని తెలియజేసింది. చేనేత దుస్తులు, వస్త్రాలతో పాటు సాంకేతిక వస్త్ర ఉత్పత్తుల తయారీని ప్రోత్సహించడానికి పదివేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలతో రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ఇరవై నాలుగున పీఎల్ఐ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. గత రెండు విడతల్లో కలిపి మొత్తం డెబ్బై నాలుగు దరఖాస్తులకు ప్రభుత్వం ఆమోదం తెలిపిందని జౌళి మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో పేర్కొంది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. భారత్, అమెరికా దేశాల మధ్య భాగస్వామ్యం వ్యూహాత్మక ఆర్థిక రంగాలలో విస్తరిస్తోందని కేంద్ర వాణిజ్య, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. న్యూఢిల్లీలో ఈ రోజు జరిగిన Indo American Chamber of Commerce సదస్సుని ఉద్దేశించి ప్రసంగించిన మంత్రి, ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధం గురించి ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. రెండు దేశాల మధ్య స్నేహం ఉమ్మడి అభివృద్ది అనే దృక్పథంపై ఆధారపడి ఉందని పునరుద్ఘాటించారు. ద్వైపాక్షిక చర్చలు నిరంతర ప్రక్రియ అని, రైతులు, మత్స్యకారులు, చిన్న పరిశ్రమల ప్రయోజనాలను సమతుల్యం చేసుకుంటూనే భారత్ ఈ చర్చలు కొనసాగిస్తుందని స్పష్టం చేశారు. ఇక వికసిత్ భారత్ దార్శనికతను సాకారం చేసేందుకు మిలీనియల్ తరాన్ని నైపుణ్య శక్తిగా మార్చాల్సిన అవసరం ఉందని పీయూష్ గోయల్ పేర్కొంటూ,
In the Amrit Kal towards Viksit Bharat. One is, can we make India domestic manufacturing industrial hub? How much we can do to promote domestic manufacturing, industrialization, self-reliance in goods can be made in India competitively. Second, can we look at converting the millennia children, the Amrit generation as we call them, all the kids born after two thousand, into a skilled workforce?
Maoist వ్యతిరేక కార్యకలాపాలలో గణనీయమైన పురోగతి లభించింది. ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవులలో ఈ రోజు తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్లో కీలక నేత మద్వి హిడ్మాతో సహా ఆరుగురు మావోయిస్టులు మరణించారు. మావోయిస్టుల కదలికలపై అందిన విశ్వసనీయ నిఘా సమాచారం మేరకు కూంబింగ్ నిర్వహించగా ఈ ఎన్కౌంటర్ జరిగిందని Andhra Pradesh director general of police Harish Kumar Gupta చెప్పారు. సంఘటనా స్థలం నుండి ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్, పేలుడు పదార్థాలు సహా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. మారేడుమిల్లి ప్రాంతంలోనూ, ఎన్టీఆర్, కాకినాడ జిల్లాల్లోనూ భద్రతా దళాలు గాలింపు కార్యకలాపాలను ముమ్మరం చేశాయి. కొనసాగుతున్న మావోయిస్టు వ్యతిరేక కార్యకలాపాల ఒత్తిడితో విజయవాడ నగరంలో ఆశ్రయం పొందుతున్న ఇరవై ఏడు మంది అనుమానిత మావోయిస్టులను పోలీసులు అరెస్టు చేశారు. కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ పరిధిలోని భారత భూ విజ్ఞాన అధ్యయన సంస్థ జీఎస్ఐ ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో జైపూర్లోని రాజస్థాన్ ఇంటర్నేషనల్ సెంటర్లో గతాన్ని తవ్వితీద్దాం, భవిష్యత్తుకు బాటలు వేద్దాం నూట డెబ్బై ఐదేళ్ల జీఎస్ఐ ఇతివృత్తంగా అంతర్జాతీయ సదస్సును నిర్వహిస్తోంది. దేశానికి నూట డెబ్బై ఐదేళ్లుగా అందిస్తున్న జీఎస్ఐ సేవలను గుర్తు చేసుకుంటూ ఏడాది పాటు నిర్వహించే ఈ కార్యక్రమాన్ని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ప్రారంభిస్తారు. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో ఏర్పాటైన జీఎస్ఐ భౌగోళిక మ్యాపింగ్, ఖనిజాన్వేషణ, కీలక వ్యూహాత్మక ఖనిజాల గుర్తింపు, భౌగోళిక ప్రమాద అధ్యయనాలు, దేశాభివృద్ధి దిశగా భౌగోళిక శాస్త్రీయ పరిశోధనలను కొనసాగించడంలో కీలక పాత్ర పోషించింది. ఈ నేపథ్యంలో నిర్వహిస్తున్న ఈ అంతర్జాతీయ సదస్సులో భారత్ సహా వివిధ దేశాల నుంచి నిపుణులందరూ ఒకే వేదికపైకి రానున్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల యాభై పాయింట్ల వద్ద స్వల్ప లాభాల్లో ప్రారంభమై చివరకు రెండు వందల డెబ్బై ఏడు పాయింట్లు నష్టపోయి ఎనభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై మూడు వద్ద స్థిరపడింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సమాజం, ప్రభుత్వ భాగస్వామ్యంతోనే సమర్థవంతమైన నీటి నిర్వహణ సాధ్యమవుతుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని పుట్టపర్తిలో సత్యసాయిబాబా శతాబ్ది ఉత్సవాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు హాజరు కానున్నారు.
ఉగ్రవాదంపై ప్రపంచ దేశాలు జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబించాలని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ కోరారు. ఆంధ్రప్రదేశ్లోని మారేడుమిల్లి అడవులలో ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో కీలక నేత మద్వి హిడ్మాతో సహా ఆరుగురు మావోయిస్టులు మరణించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.